Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు రంగం సిద్ధం. ఓటర్ల జాబితా సవరణ షెడ్యూల్ను ప్రకటించిన ఈసీ. నెల్లూరులో కలకలం. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి హత్య బెదిరింపులు. మియాపూర్లో దారుణం, ఐదుగురు ఆత్మహత్య. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో త్వరలో జరగనున్న ఉప ఎన్నికను దృష్టిలో ఉంచుకుని భారత ఎన్నికల సంఘం ఈసీఐ ఓటర్ల జాబితా ప్రత్యేక సారాంశ సవరణ ఎస్ఎస్ఆర్ షెడ్యూల్ను ప్రకటించింది. ఎన్నికల అధికారుల ప్రకారం సవరించిన ఓటర్ జాబితా సెప్టెంబర్ రెండున ప్రచురించనున్నారు. ఓటర్లు సెప్టెంబర్ రెండు నుండి సెప్టెంబర్ పదిహేడు మధ్య అభ్యంతరాలు తెలియజేయవచ్చు. ఈ క్లెయిమ్లను సెప్టెంబర్ ఇరవై ఐదు నాటికి పరిష్కరిస్తారు. తుది ఓటర్ జాబితాలను సెప్టెంబర్ ముప్పైన విడుదల చేస్తారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు అసెంబ్లీ పరిధిలో స్పెషల్ సమ్మరీ రివిజన్కు షెడ్యూల్ విడుదల చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ తెలిపారు. బుధవారం సంస్థ ప్రధాన కార్యాలయంలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఉప ఎన్నికల నేపథ్యంలో సెప్టెంబర్ రెండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు సమ్మరీ రివిజన్ జరగనుంది. పోలింగ్ కేంద్రాల హేతుబద్ధీకరణ ఆగస్టు ఇరవై ఎనిమిది నాటికి పూర్తవుతుందని హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి మరియు జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ తెలిపారు. ముసాయిదా గణాంకాల ప్రకారం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మూడు లక్షల తొంభై రెండు వేల ఐదు వందల పదిహేడు మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో రెండు లక్షల మూడు వేల నూట ముప్పై ఏడు మంది పురుషులు, ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల రెండు వందల పదమూడు మంది మహిళలు, ఇరవై ఐదు మంది ట్రాన్స్జెండర్లు ఉన్నారు. లింగ నిష్పత్తి ప్రతి వెయ్యి మందికి పురుషులకు తొమ్మిది వందల ఇరవై మంది మహిళలుగా ఉంది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది మంది వికలాంగులు నమోదు చేసుకున్నారు. ఆరు వేల నలభై తొమ్మిది మంది ఓటర్లు ఎనభై ఏళ్ల పైబడిన వారు. నూట ముప్పై రెండు ప్రదేశాలలో మొత్తం మూడు వందల ఇరవై తొమ్మిది పోలింగ్ స్టేషన్లను ప్రతిపాదించారు. వీటిలో నూట ఎనభై మూడు ప్రస్తుతం పన్నెండు వందల కంటే ఎక్కువ మంది ఓటర్లను కలిగి ఉన్నాయి. అయితే హేతుబద్ధీకరణ తర్వాత ఏ పోలింగ్ స్టేషన్లో పదిహేను వందల కంటే ఎక్కువ మంది ఓటర్లు ఉండరని ఈసీఐ తెలిపింది. ఆగస్టు పంతొమ్మిది వరకు క్లెయిమ్లు, అభ్యంతరాల ప్రక్రియలో మొత్తం పంతొమ్మిది వేల రెండు వందల పదిహేను దరఖాస్తులు వచ్చాయి. వీటిలో పద్నాలుగు వేల ఎనిమిది వందల పది ఆమోదించబడ్డాయి. మూడు వేల ఐదు వందల యాభై నాలుగు తిరస్కరించారు. ఎనిమిది వందల యాభై ఒకటి పెండింగ్లో ఉన్నాయి. టీడీపీ నేత కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి బెదిరింపు లేఖ వచ్చింది. ఆమెను చంపేస్తామంటూ రెండు కోట్ల రూపాయలు ఇవ్వాలని అందులో పేర్కొనబడింది. నెల్లూరులోని వేమిరెడ్డి నివాసానికి ఒక అనుమానాస్పద వ్యక్తి వెళ్లి భద్రతా సిబ్బందికి లేఖ అందించి వెళ్లిపోయాడు. ఆ లేఖను కార్యాలయ సిబ్బంది తెరిచి చూడగా ఎమ్మెల్యేను లక్ష్యంగా చేసుకుని తీవ్ర హెచ్చరికలు రాసి ఉండటంతో వెంటనే ఆమెకు సమాచారం ఇచ్చారు. అనంతరం ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు వెంటనే కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. దాని భాగంగా ఎమ్మెల్యే ఇంటి వద్ద ఉన్న భద్రతా సిబ్బందిని విచారిస్తున్నారు. అలాగే నివాసం పరిసరాల్లోని సీసీ కెమెరా ఫుటేజీలను పరిశీలిస్తున్నారు.
లేఖ ఇచ్చిన వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడు, లేఖ అందజేసిన తర్వాత ఎటు వెళ్ళాడు అనే అంశాలను పోలీసులు సీసీ కెమెరాల ద్వారా గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ విచారణను పోలీసులు గోప్యంగా కొనసాగిస్తున్నారు. ఈ ఘటనపై జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ స్పందిస్తూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి బెదిరింపు లేఖ వచ్చిన విషయం నిజమని ధృవీకరించారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని తెలిపారు. ఇక ఆగస్టు పదిహేడున భద్రతా సిబ్బందికి మాస్క్ ధరించిన ఒక వ్యక్తి ఈ లేఖ ఇచ్చి వెళ్లిపోయినట్లు తెలుస్తోంది. అతను మొదట ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసానికి వచ్చి అక్కడి గార్డుకే లేఖ ఇచ్చాడని సమాచారం. ఈ వ్యవహారంపై పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తూ అల్లూరు మండలం ఇసుకపాలెంకు చెందిన వ్యక్తి సంబంధం ఉన్నట్టు భావిస్తున్నారు. ప్రస్తుతం అతన్ని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నట్లు సమాచారం. మరోవైపు ఎమ్మెల్యే నివాసం వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న మరొకరిని పోలీసులు పట్టుకున్నారు. అతడి వద్ద నుంచి నాలుగు ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అయితే అతడి విచారణలో పొంతనలేని సమాధానాలు చెబుతున్నందున మరింతగా ఆరా తీస్తున్నారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి వచ్చిన బెదిరింపులు నెల్లూరు రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చగా మారాయి. మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో భయంకరమైన ఘటన వెలుగుచూసింది. స్థానిక మక్తా మహబూబ్పేటలో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు అనుమానాస్పద పరిస్థితుల్లో మృతి చెందారు. స్థానికుల సమాచారం ఆధారంగా గురువారం ఉదయం పోలీసులు అక్కడికి చేరుకుని విచారణ చేపట్టారు. అనంతరం మృతదేహాలను గాంధీ ఆసుపత్రికి తరలించి పోస్టుమార్టం నిర్వహించనున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దానిలో భాగంగా ఇంటి చుట్టుపక్కల వారిని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ప్రాథమిక విచారణలో పసికందును హత్య చేసిన తర్వాత కుటుంబ సభ్యులు ఆత్మహత్యకు పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. శిశువు ప్రాణం తీశాక అందరూ విషం సేవించినట్లు అనుమానం వ్యక్తమవుతుంది. అయితే అసలు కారణం పోస్టుమార్టం నివేదిక వచ్చాకే స్పష్టతగా తెలుస్తుందని పోలీసులు తెలిపారు. ఒకే కుటుంబం ఇలాగే బలవన్మరణానికి పాల్పడడంతో స్థానికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మృతులు లక్ష్మయ్య, వెంకటమ్మ, అల్లుడు అనిల్, కోడలు కవితతో పాటు రెండేళ్ల పసికందు అప్పు కూడా ఉంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. vartamanamని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.